మహాకుంభమేళా 2025లో జరిగిన హృదయ విదారక సంఘటన అసలు ఏమైంది? చరిత్రలో అతిపెద్ద దుర్ఘటన. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఒక తీవ్ర విషాదం గురించి మాట్లాడుకోబోతున్నాం. మహాకుంభమేళా భారతదేశంలో అత్యంత ప్రముఖమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఒకటి. లక్షలాది మంది భక్తులు ఈ మేళాలో పాల్గొని పవిత్ర స్నానం చేస్తారు. కానీ ఈసారి అక్కడ జరిగిన దుర్ఘటన అందరికీ షాక్ ఇచ్చింది. ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళా సమయంలో పెద్ద తొక్కిసలాట జరిగింది. ఈ దుర్ఘటనలో 30 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా చాలా మంది గాయపడ్డారు. ఇలాంటి ఘటన ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? దానికి కారణాలు ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ప్రయాగ్రాజ్లో జరిగిన దుర్ఘటన గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మహాకుంభమేళాలో అపశృతి చోటు చేసుకుంది. బుధవారం వేకువజామున మౌని అమావాస్య కావడంతో పుణ్యస్నానాల కోసం భక్తులు ఒక్కసారిగా పోటెత్తారు. దీంతో బ్యారికేడ్లు విరిగి భక్తులు తోసుకోవడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పలువురు భక్తులు తీవ్రంగా గాయపడగా వెంటనే అంబులెన్స్ లో హాస్పిటల్ కి తరలించారు. ఈ ఘటనపై ప్రధాని మోడీ యూపీ సీఎం ఆదిత్యనాథ్ తో మాట్లాడారు. ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించిన అన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఎంతమంది గాయపడ్డారనే అంశంపై క్లారిటీ రావాల్సి ఉంది. సంగమం దగ్గర రద్దీ పెరగడంతో తొక్కిసలాట జరిగిందని భక్తులు చెప్తున్నారు. ఈ ఘటన తరువాత పుణ్యస్నానాలను రద్దు చేస్తున్నట్లు అఖండ పరిషత్ ప్రకటించింది. ఈ ఘటన గురించి సమాచారం తెలిసిన వెంటనే ప్రధాని నరేంద్ర మోడీ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో మాట్లాడారు. మహాకుంభమేళాలో పరిస్థితి గురించి ఆరా తీశారు. అక్కడ పరిణామాలపై వెంటనే సమీక్షించి అవసరమైన తక్షణ సహాయక చర్యలకు ఆదేశించారు. ఇదిలా ఉంటే అక్కడ పరిస్థితి అదుపులోనే ఉందని special executive officer Akanksha Rana తెలిపారు. క్షతగాత్రులకు హాస్పిటల్లో వైద్యం కొనసాగుతోందన్నారు. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాలో మౌని అమావాస్యకు ప్రత్యేకత ఉంది. ఈ క్రమంలో భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉండటంతో యూపీ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. జనవరి 13 నుంచి kumbhmela మొదలు కాగా ఇప్పటి వరకు 15 కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు చెప్తున్నారు. అయితే మౌని అమావాస్య సందర్భంగా బుధవారం ఒక్కరోజే 10 కోట్లు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని అధికారుల అంచనా. అందుకే త్రివేణి సంగమ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్ గా ప్రకటించారు అధికారులు. మౌని అమావాస్య సందర్భంగా రైల్వే శాఖ మొత్తం 360 రైళ్లను కూడా నడుపుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా వేదిక వద్ద బుధవారం తెల్లవారుజామున జరిగిన తొక్కిసలాటలో 30 మంది మరణించారని ఇక్కడ భద్రతను పర్యవేక్షించే పోలీస్ చీఫ్ విలేకరులతో అన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారిలో 25 మృతదేహాలను గుర్తించామని, 60 మంది గాయపడ్డారని పోలీసు అధికారి వైభవ్ కృష్ణ విలేకరులకు తెలిపారు. చాలా మంది హాస్పిటల్ పాలయ్యారు. స్థానిక నివేదికలు ప్రయాగ్రాజ్ నివాసితులు తొక్కిసలాటలో మరణించిన వారి గురించి సోషల్ మీడియాలో పోస్టు చేసిన కొన్ని గంటల తరువాత ప్రాణ నష్టం గురించి ప్రకటన వచ్చింది. అయితే నివేదికలు మృతుల సంఖ్యకు అనుగుణంగా లేవు. అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటైన మౌని అమావాస్య సందర్భంగా పవిత్ర స్నానం చేసేందుకు చాలా మంది యాత్రికులు స్నానం కోసం రావడంతో మహాకుంభమేళాలోని సంగం ప్రాంతంలో తెల్లవారుజామున తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరగడానికి ముందే చాలా మంది బ్యారికేడ్లను బద్దలు కొట్టడం ప్రారంభించారని పోలీస్ అధికారి తెలిపారు. మహాకుంభమేళాలో స్నానం చేసేందుకు వచ్చిన కర్ణాటక వాసి సరోజిని వార్తా సంస్థతో మాట్లాడుతూ, మేము 2 బస్సుల్లో 60 మందితో కూడిన బ్యాచ్లో వచ్చాము. మా బృందంలో 9 మంది ఉన్నారు. అకస్మాత్తుగా గుంపులో తోసుకోవడం జరిగింది. ఈ తోపులాటలో మేము చిక్కుకుపోయాము. చూస్తుండగానే చాలా మంది కింద పడిపోయారు. గుంపు అదుపు తప్పింది అని తెలిపారు. స్థానిక హాస్పిటల్లో ఉన్న ఒక మహిళ, అతని బిడ్డ గాయపడింది. ప్రజలు భారీ గుంపులో నెట్టడం ప్రారంభించినప్పుడు ఎక్కడికి వెళ్లాలో తెలియలేదని చెప్పారు. పిల్లల పట్ల దయ చూపమని మేము వారిని వేడుకున్నప్పుడు మమ్మల్ని నెట్టివేసిన కొంతమంది నవ్వుతున్నారు అని ఆమె తెలిపినట్టు పీటీఐ నివేదికలు పేర్కొంటున్నాయి. అయితే ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందని Mahakumbh Mela deputy inspector general Krishna తెలిపారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ బుధవారం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో ఒక సందేశాన్ని పోస్ట్ చేశారు. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా 2025కు హాజరయ్యే భక్తులకు పరిపాలన జారీ చేసిన సూచనలను పాటించాలని సలహా ఇచ్చారు. mahakumbh 2025 ప్రయాగ్రాజ్. ప్రియమైన భక్తులారా, దయచేసి మీకు సమీపంలోని ఘాట్లో పవిత్ర స్నానం చేయండి. సంగం ఘాట్ వైపు వెళ్ళడానికి ప్రయత్నించవద్దు. దయచేసి ప్రభుత్వం అందించిన అన్ని సూచనలను అనుసరించండి. క్రమాన్ని కొనసాగించడంలో సహకరించండి అని యోగి ఆదిత్యనాథ్ తన పోస్టులో కోరారు. మహాకుంభమేళా తొక్కిసలాట ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ దృష్టి సారించి పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. కేంద్రం నుంచి పూర్తి సహకారం అందిస్తామని హోంమంత్రి అమిత్ షా కూడా హామీ ఇచ్చారని తెలిపారు. ఇదిలా ఉండగా మహాకుంభంలో పెద్ద సంఖ్యలో రద్దీ నెలకొనడంతో తొక్కిసలాట వంటి పరిస్థితి ఏర్పడిన తరువాత సంగం ఘాట్లో స్నానానికి వెళ్లవద్దని భక్తులందరికీ జగద్గురు స్వామి రాంభద్రాచార్యజీ బుధవారం విజ్ఞప్తి చేశారు. kumbhmela తొక్కిసలాటలో 30 మంది మృతి చెందారని, మరో 60 మంది గాయపడ్డారని mahakumbh డీఐజీ వైభవ్ కృష్ణ తెలిపారు. మౌని అమావాస్య సందర్భంగా బ్రహ్మ ముహూర్తంలో అమృత స్నానం ఆచరించే ఉద్దేశంతో ప్రజలు భారీగా గుమిగూడారు. రద్దీ కారణంగా బ్యారికేడ్లు విరిగిపోయాయి. దీనితో అర్ధరాత్రి 1-2 గంటల మధ్య ఈ తొక్కిసలాట జరిగింది. సుమారు 90 మంది క్షతగాత్రులను అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కు తరలించగా దురదృష్టవశాత్తు 30 మంది భక్తులు మరణించారు. మరో 60 మంది ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఇప్పటి వరకు మృతుల్లో 25 మందిని గుర్తించామని mahakumbh డీఐజీ పేర్కొన్నారు. అదనపు వివరాల కోసం హెల్ప్ లైన్ 1920ను సంప్రదించవచ్చని సూచించారు. కాగా తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో ఇవాళ kumbhmela కు వీఐపీలను ఎవరినీ అనుమతించలేదని ఆయన తెలిపారు. తొక్కిసలాట నేపథ్యంలో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలను కొంతసేపు నిలిపివేశారు. తొక్కిసలాట ఘటనతో వెంటనే స్పందించిన సహాయక సిబ్బంది గాయపడ్డ వారిని అంబులెన్సుల్లో kumbhmela పరిసరాల్లో ఏర్పాటు చేసిన హాస్పిటల్కి తరలించారు. బాధితుల కుటుంబ సభ్యులు కూడా చేరుకోవడం వల్ల హాస్పిటల్ రద్దీగా మారింది. మహాకుంభమేళాలో భక్తులకు అవసరమైన సహాయం అందించేందుకు యూపీ సర్కారు హెల్ప్లైన్ నంబర్లను ఏర్పాటు చేసింది. మృతులు కర్ణాటక, గుజరాత్, అస్సాం సహా పలు రాష్ట్రాలకు చెందిన వారని పోలీసులు వెల్లడించారు. మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట ఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించనున్నట్లు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఈ ఘటన ప్రభుత్వ యంత్రాంగానికి ఓ పాఠం లాంటిదన్నారు. ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై నివేదిక సమర్పించాలని kumbhmela అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. ఈ ఘటన తన హృదయాన్ని ద్రవింపజేసిందంటూ సీఎం యోగి ఆదిత్యనాథ్ భావోద్వేగానికి గురయ్యారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఈ ఘటన హృదయ విదారకంగా ఉంది. తమ ఆత్మీయులను కోల్పోయిన కుటుంబాలందరికీ మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఈ ఘటనపై జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేశాం. గత రాత్రి నుంచి అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాం. kumbhmela అథారిటీ, పోలీస్, పరిపాలన యంత్రాంగం, ఎన్డీఆర్ఎఫ్ దళాలు తాము చేయగలిగేవన్నీ చేస్తున్నాయి. అంతేకాదు, మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రధాని మోడీ ప్రగాఢ సానుభూతి తెలిపారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో మాట్లాడి ఎప్పటికప్పుడు సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నట్లు చెప్పారు. మౌని అమావాస్య సందర్భంగా కోట్లాది మంది భక్తులు తరలివచ్చినట్లు చెప్పారు. తొక్కిసలాట కారణంగా కొంతసేపు స్నానాలు నిలిపివేసినట్లు చెప్పిన ప్రధాని మోడీ ఆ తరువాత పుణ్యస్నానాలు తిరిగి ప్రారంభమైనట్లు తెలిపారు. మౌని అమావాస్య సందర్భంగా అమృత స్నానాల కోసం 12 కిలోమీటర్ల పరిధిలో యూపీ సర్కారు అనేక ఘాట్లను ఏర్పాటు చేసింది. అయితే ఎక్కువ మంది భక్తులు సంగం ఘాట్కు చేరుకోవడంతోనే తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. మహాకుంభమేళా కార్యక్రమం ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనది. అయితే మన భారత ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. ఎందుకంటే ప్రపంచ వ్యాప్తంగా దేశ విదేశాల నుంచి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి కోట్లాది మందిగా విచ్చేస్తున్నారు. అయితే ఇలాంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని తగిన బందోబస్తుతో, పారామిలిటరీ బలగాలతో మరియు ఇతర రాష్ట్రాల పోలీసు శాఖల సహకారంతో విజయవంతం చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. కావున ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని Kick Media యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాము. ఈ సంఘటన గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.